రియల్ డమల్, హైదరాబాద్ నగరంలో రియల్ ఎస్టేట్ రంగం పతనమంట. రియాలిటీ కుప్పకూలింది. హైడ్రాకు thanks అంట అక్బర్. హైడ్రా పుణ్యంతో రియల్ కూదేలంట వివేకానంద. ఏ మెట్రో నగరంలోని లేని ప్రతికూలత, నిరుడితో పోలిస్తే 47% తగ్గిన ఇళ్ల అమ్మకం అంట. ప్రాప్ ఈక్విటీ సంస్థ సర్వేలో వెల్లడైన అంశం, ఏడాదిన్నరగా పడిపోయిన విక్రయాలంట. ఎంత మాత్రం అధికారాన్ని కోల్పోతే ఈ రకంగా రాతలు ఎవడన్నా ఏ గాడిద కొడుకన్నా రాస్తాడా మిత్రులారా? రియల్ డబల్ అయిందని చెప్పి ఈ రకంగా ప్రతికూల వార్తలు రాస్తే రేపు తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్కు పెట్టుబడులు ఏ రకంగా వస్తాయో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈ దొంగనా కొడుకులకు రాష్ట్ర ప్రయోజనాల కన్నా వాళ్ళ సప్రయోజనాలు మేలైనాయి. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి వాడు ఏదన్నా కథనం రాస్తాడు. నిజంగా చెప్పాలంటే కొన్ని రాష్ట్ర పరిస్థితులు మనం బయట పెట్టుకోం, కానీ ఈ రకంగా బరి తెగించి అసలు తెలంగాణ రాష్ట్రంలో ఏం లేదు, ఇక్కడ పెట్టుబడులు పెట్టి కూడా వేస్ట్ అనే విధంగా వీళ్ళు ఈ రకంగా రాతలు రాస్తే అసలు ఇన్వెస్టర్లు ఏమైపోవాలి? ఈ దొంగలకు తెలివి ఉండాలి కదా. 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి దొంగలు ఈ రకంగా కకృతి పడి కాంగ్రెస్ పార్టీ మీద దురుద్దేశంతో నిజంగా ఉంటే మీ కాంగ్రెస్ పార్టీ మీద మీ కుర్చీ గుంజుకున్నాడని చెప్పి Revanth reddy గారి మీద కొంత కోపం అయితే ఉండొచ్చు, కానీ ఇంత కక్ష, ఇంత ఈర్ష్య, ఇంత దౌర్భాగ్యము, ఇంత దౌర్జన్యం ఉండొద్దు. ఈ రకంగా రాతలు రాస్తే బంగారు తెలంగాణ ప్రజల మీద ఎఫెక్ట్ పడుతుంది. ఎవడన్నా ఈ రకంగా రాస్తాడా మిత్రులారా? మీరు ఆలోచన చేయండి. అసలు దేనికి సంకేతం ఈ రకంగా వీళ్ళు రాతలు రాస్తున్నారంటే? హైదరాబాద్ ఇక పని అయిపోయింది, ఇక్కడ ఎవరు పెట్టుబడులు పెట్టొద్దనే వీళ్ళ ఉద్దేశం. పెట్టుబడులు పెట్టి హైదరాబాద్లో మంచి వాతావరణం ఏర్పడితే మమ్మల్ని ఎవరు నమ్ముతాడు అనుకుంటున్నారా? తెలంగాణ ప్రజల ముందు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, కల్వకుంట్ల కుటుంబ సభ్యులారా, ఈ రకంగా హైదరాబాద్లో లేనిది భయాందోళన గురి చేసే విధంగా పెట్టుబడులను ఆకర్షించే విధంగా ఏదైనా ఉంటే వారు రాతలు రాయండి. కానీ ఈ రకంగా దుష్ప్రచారం చేస్తే మాత్రం తెలంగాణ సమాజం ముందు ద్రోహులుగా నిలబడతారు. తెలంగాణ సమాజం హర్షించదు. పెట్టుబడులు రావడానికి ఇక్కడ అనేక సానుకూల పరిస్థితులు ఉన్నాయని చెప్పి ప్రభుత్వాలు వాళ్ళకి రాయితీలు ఇస్తుంటది. వాళ్ళని పదే పదే వాళ్ళని ఇక్కడ పెట్టుబడులు పెట్టండి అని చెప్పి ప్రభుత్వాలు వేడుకుంటుంటది. ఈ రకంగా దౌర్భాగ్యం ఏంటంటే ఇంత దౌర్భాగ్యంగా, ఇంత దుష్ప్రచారం, ఇంత నీచంగా నికృష్టతనంతో మీరు రాతలు రాస్తే అసలు మిమ్మల్ని మనుషులనన్నా గాడిదనాలన్నా అధికారం కోసం ఏ గడ్డి అన్నా తింటారని చెప్పి రుజువైంది. ఇక్కడన్నా మీ కుక్క బుద్ధులు మానుకోండి. ఈ లంగారాతలు రాస్తే తెలంగాణ ప్రజలు చీ కొడతారు, చెప్పు తీసుకొని కొడతారు. దయచేసి ఈ పత్రికను ఎవరు వాడకండి. తెలంగాణ ప్రజల హితం కోరదు, తెలంగాణ ప్రజల నాశనం కోరుతుంది ఈ పత్రిక.
ఇట్లా ఎవడైనా రాస్తాడా? హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ లేదని రాస్తే అసలు పెట్టుబడిదారులు ఏమైపోవాలి? అసలు పెట్టుబడులు రావద్దు, ఈ రాష్ట్రం అడక తినాలి, మీరు చేసినటువంటి 7.5 లక్షల కోట్లకు అసలు మిత్తులు కూడా కట్టే పరిస్థితి లేకుండా పోవాలని చూస్తున్నారా ఏంది మీరు? సిగ్గుండాలే కదా రాయనికే ఈ రకంగా. ఏడాదిన్నరగా పడిపోయిన క్రయ విక్రయాలంట. అసలు ఏడాదిన్నరగా ఎవడు ప్లాట్లు కొంటలేడంట, ఇండ్లు కొంటలేడంట, ఏం చేస్తలేడంట. ఇంత కుటిలమా, ఇంత కుట్రనా? నాకు దక్కంది ఇంకోనికి దక్కొద్దని ఏదో సినిమాలు చూస్తాం అట్లున్నది ఈ దొంగలది. దయచేసి ఈ దొంగలు రాసినటువంటి రాతలను నమ్మకండి. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ బ్రహ్మాండంగా జరుగుతుంది. హైదరాబాద్లో అనేక మంది పెట్టుబడిదారులు వస్తున్నారు. మనం ఒకసారి తీసుకున్నట్లయితే మిత్రులారా, హైదరాబాద్లో అనేకమైనటువంటి సానుకూల అంశాలు ఉంటాయి. అనేక పెట్టుబడులు రావడానికి కూడా కారణం అదే. హైదరాబాద్లో సమశీతోష్ణ ఉష్ణోగ్రత ఉంటుంది. హైదరాబాద్లో భూకంపాలు రావు. హైదరాబాద్ అనేటటువంటిది ఒక సెంటర్ పాయింట్. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా చాలా రవాణా వ్యవస్థ ఉంది, ఔటర్ రింగ్ రోడ్ ఉంది, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఉంది, చాలా సానుకూల అంశాలు ఉన్నాయి. మనం చూస్తే బెంగళూరు చూస్తాం, చెన్నై చూస్తాం, అప్పుడప్పుడు అక్కడ వరదలు వస్తుంటాయి, ఎండాకాలంలో వాటర్ ప్రాబ్లం ఉంటుంది, విపరీతమైనటువంటి హీట్ ఉంటుంది. కానీ హైదరాబాద్లో అవన్నీ లేవు. సమశీతోష్ణ ఉష్ణోగ్రత ఉన్నది. హైదరాబాద్ పెట్టుబడులకు చాలా అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. మరి ఈ దొంగలు ఈ రకంగా రాతలు రాస్తే అసలు ఏమనాలే? ఇలా మనుషులు అనాలా, దున్నపోతులు అనాలా? తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా దీని మీద స్పందించాలి. ఈ రకంగా రాతలు రాస్తున్నటువంటి పేపర్లను కూడా మీరు బహిష్కరించాలి. ఉండొచ్చు రాజకీయ శత్రుత్వం మనకు మనకు మస్తుంటుంది, కానీ ఈ రాష్ట్ర ప్రతిష్టను దిగజార్చే విధంగా మాత్రం రాతలు రాస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే ఉండొద్దు. దయచేసి ఆలోచన చేయాల్సిందిగా మరొకసారి కోరుకుంటున్నా. అంతర్జాతీయ మౌలిక సదుపాయాలతో దేశంలోనే ఇతర అన్ని మెట్రో నగరాల కంటే హైదరాబాద్ మహానగరంలో రియల్ ఎస్టేట్ రంగం జెట్ స్పీడ్తో ఎదుగుతున్నది. ఇది ఏడాదిన్నర క్రితం మాటనట. కాంగ్రెస్ ప్రభుత్వ పాలన విధానంతో హైదరాబాద్ సహా తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగం కుదేలైందంట. ఇది నేటి మాట. ఈ దొంగలు ఇట్లుంటది, వాళ్ళ అధికారం పోయిందని ఈ రకంగా దుష్ప్రచారాలను ప్రచారం చేస్తుంటారు. అవులేగాళ్ళారా, హైదరాబాద్ రాష్ట్రం పేరు ప్రతిష్టల్ని అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టింది కాంగ్రెస్ పార్టీ. మీరు వీకిందేందిరా అవులేగాళ్ళు ఇందులో? హైదరాబాద్ మహానగరానికి మకుటంగా, ఒక మకుటహారంగా 157 కిలోమీటర్లు ఔటర్ రింగ్ రోడ్డును నిర్మించింది కాంగ్రెస్ పార్టీ. హైదరాబాద్కు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ను కట్టించింది కాంగ్రెస్ పార్టీ. హైదరాబాద్కు సకల సౌకర్యాలతో మెట్రో నిర్మించింది కాంగ్రెస్ పార్టీ. మీరు వీకింది ఏందిరా 10 ఏళ్లల్లా? కాంగ్రెస్ పార్టీ కట్టించినటువంటి ఒక్కొక్క ప్రాజెక్టులను అమ్ముకుంటా పోయినరు. ఔటర్ రింగ్ రోడ్లు 30 ఏళ్లకు లీజుకి ఇచ్చిండ్రు. మరి మీరు వీకింది ఏంది హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరగడానికి? చెప్పుకోవడానికైనా సిగ్గుశరం ఉండాలి కదా. మీరు పీకింది ఏంది? కాంగ్రెస్ పార్టీ నిర్మించినట్లుగా ఏదైనా ఒక పెద్ద ప్రాజెక్టు చూపుండ్రా. ఏం పీకిండ్రు మీరు హైదరాబాద్కు? అధికారం పోయిందని ఈ రకంగా లంగ వార్తలు దొంగ వార్తలు రాసి హైదరాబాదు బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసే విధంగా మాత్రం మీరు ప్రయత్నం బంద్ చేయాలని మరొకసారి కోరుకుంటున్నా. దయచేసి ఈ దొంగలకు మాత్రం బుద్ధి చెప్పాలి. లైవ్లోకి వచ్చినటువంటి మిత్రులంతా కూడా మన ఛానల్ని లైక్ చేయండి.